TV999 news కి స్వాగతం. తుంగతుర్తి మండల కేంద్రంలో శుక్రవారం రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను కించపరిచేలా దేశ ప్రజల మనోభావాలు దెబ్బతీసిన కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొలిశెట్టి యాదగిరిరావు తీవ్రంగా ఖండించారు. మండల కేంద్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేసి మాట్లాడారు. ఈ మేరకు భారత రాజ్యాంగ రూపశిల్పి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అమిత్ షా వ్యాఖ్యలు సరికాదని అన్నారు. మనువాద దృక్పథాన్ని అమిత్ షా బయటపెట్టారని, హోంమంత్రిగా కొనసాగే హక్కు లేదని అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే అమిత్ షా కేంద్ర హోంమంత్రి అయ్యారన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. అమిత్ షా వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ప్రజాతంత్రవాదులు, మేధావులు, లౌకిక సామాజిక వాదులు, విభిన్న సంఘాల వారు నిరసన తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి బుర్ర శ్రీనివాస్, మండల కమిటీ సభ్యులు పల్ల సుదర్శన్, మాజీ జెడ్పీటీసీ తాటి విజయమ్మ, గడ్డం ఎల్లయ్య, దేవరాజ్, బోనాల వెంకన్న, ముత్తయ్య, అంతయ్య తదితరులు ఉన్నారు.
చేయి పట్టుకో, చేయి పట్టుకో, ఫస్ట్ చేయి పట్టుకో, ఫస్ట్ చేయి పట్టుకో, ఫస్ట్ చేయి పట్టుకో, ఫస్ట్ చేయి తను.
ఒకే దేశం ఒకే ఎన్నిక సాధ్యం కాదు, సాధ్యం కాదు. ఒకే దేశం ఒకే ఎన్నిక, ఒకే దేశం ఒకే ఎన్నిక.
పార్లమెంటులో అంబేద్కర్ని అవమానించినటువంటి అమిత్ షా దేశ ప్రజలందరికీ క్షమార్పణ చెప్పాలని, కేంద్ర కేబినెట్ నుంచి వెంటనే వైదొలుగుతూ రాజీనామా చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, ప్రజలందరితోటి గౌరవం పొందుతున్నటువంటి అంబేద్కర్ని అవమానిస్తూ అంబేద్కర్ని తలుచుకునే బదులు దేవుని తలుచుకుంటే స్వర్గానికి పోతారని రాజకీయాలు చేయటం అనేటువంటిది, దేవుని తలుచుకుంటే స్వర్గానికి పోతారో పోరో కానీ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం వలనే ఈరోజు అమిత్ షా గారు కేంద్ర క్యాబినెట్లో హోంమంత్రిగా ఉండి ఈ దేశ సౌఖ్యాల్ని సౌభాగ్యాల్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి అమిత్ షా. అందుకనే అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలి, లేకపోతే ప్రధానమంత్రి ఆయనని బర్తరఫ్ చేయాలని కూడా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతున్నది. ఇవాళ అమిత్ షా నుంచి ఏదో వచ్చింది కాదు, వాళ్ళ బుద్ధిలో ఉన్నటువంటి మాటే బయట పోవటం అనేటువంటిది కూడా జరిగింది. ఇవాళ ఆర్ఎస్ఎస్ విధానాల్ని, ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఇవాళ బీజేపీ అమలు చేస్తుంది. ఈ దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనేటువంటిది ప్రజా సమస్యల్ని పక్కకు దారి పట్టించే విధంగానే ఇవాళ అంబేద్కర్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవాళ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు వచ్చి ఇలా అంతో ఇంతో ఇలా తలెత్తుకొని జీవించేటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి వాళ్ళు ఇలా అంబేద్కర్ అవమానించిందంటే ఇవాళ దళితుల్ని, ఎస్సీలని, ఎస్టీల్ని, బీసీలని అందరినీ కూడా అవమానించినట్టే. అదేవిధంగా ఇవాళ బ్రాహ్మణ వాదాన్ని ముందు తీసుకొస్తున్నాడు. బ్రాహ్మణులకు తొత్తుగా ఉండి బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి మనుధర్మ శాస్త్రాన్ని, మను విధానాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, కుట్రలు ఇవాళ బీజేపీ చేస్తుంది. అందులో భాగంగానే ఇలా రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా ఇవాళ అమిత్ షా వ్యవహరించడం జరిగింది. అందుకని ఇవాళ దేశ ప్రజలకందరికీ పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ అవమానించినటువంటి అమిత్ షా ఇవాళ తక్షణమే హోంమంత్రిగా ఉండటానికి ఆయనకు అర్హత లేదు. ఈ దేశాన్ని రక్షణ ఉండాల్సినటువంటి హోంమంత్రి ఈ దేశాన్ని భక్షించే విధంగా ఈ దేశ ప్రజల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య, కులాల మధ్య కొట్టాటలు పెట్టి వాళ్ళు రాజ్యాన్ని ఏలేటువంటి కుట్రలు చేస్తున్నారు. అందుకని ఈ కుట్రల్ని కొనసాగించవద్దని, ఈ కుట్రల్ని దేశ ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని, అమిత్ షా బీజేపీ విధానాల్ని లౌకికవాదులు, ప్రజాతంత్రవాదులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు కార్పొరేట్ శక్తులకు కొమ్ముగాస్తున్నటువంటి విషయాలను ఈరోజు ప్రతిపక్ష పార్టీలు అడుగుతున్న సందర్భంగా వాటికి సమాధానాలు చెప్పలేక ఈరోజు మతి భ్రమించినటువంటి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇలా అంబేద్కర్ను అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. దాన్ని ఖండించకపోవడం అనేటువంటిది ప్రధానమంత్రి ఈ దేశ ప్రజలందరికీ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాంగం యొక్క అంశాల మీద చర్చ జరుగుతున్న సందర్భంగా అమిత్ షా అంబేద్కర్ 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 అనేటువంటి మాట ఊకే అంటా ఉంటారు. ఈరోజు దేవుని నమ్ముకుంటే స్వర్గానికి పోతారు కదా అనేటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలను ఈ రోజు అమిత్ షా అనడం అనేటువంటిది సిగ్గుమాలిన చర్య. మన భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఏ విధంగా పాలిస్తే ప్రజల యొక్క అవసరాలు తీరుతాయి, మన దేశం అభివృద్ధి బాటలో పయనిస్తుంది అనే అంశాల మీద రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల ఔన్నత్యానికి ఈ దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాదం ఇలా సమైక్యగా ఉండేటువంటి రాజ్యాంగ శీర్షికలను అవమానపరిచే విధంగా ఈ అమిత్ షా దురహంకారంతో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే ఇలా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే అమిత్ షా బేషరతుగా ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అట్లానే కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలి నరేంద్ర మోడీ అనేటువంటిది డిమాండ్లతోటి ఈరోజు తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఈ అమిత్ షా బొమ్మ దిష్టి బొమ్మను దహనం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం పార్టీ శ్రేణులు ఇతరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.